హాయ్ అండి. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా చూద్దామండి. పసుపు, కుంకుమ. పసుపు చాలా ముఖ్యమండి. మనకి వరలక్ష్మి వ్రతం రోజున పసుపు అనేది చాలా ఎక్కువగా యూజ్ చేస్తాము. మనం ఇందుకోసమని కొత్త ప్యాకెట్స్ అనేవి తీసుకుంటే మంచిదండి. పసుపు, కుంకుమ, గాజులు, వక్క. దీపారాజనలోకి మనకి వస్త్రం చేయటానికి మనం కావాల్సినన్ని వత్తులు అవన్నీ తీసుకోవాలండి. కొన్ని చిల్లర డబ్బులు, పసుపు, కుంకుమ. మనకి విడిగా వక్కలు అనేవి దొరుకుతాయండి. అవి దొరకకపోతే ప్యాకెట్స్ అనేవి కూడా తీసుకోవచ్చు. పసుపు, కుంకుమ కూడా మనకి ఇప్పుడు ప్యాకెట్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి దొరుకుతున్నాయి. సో ఎవరు ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు అనేవి తీసుకోవాలండి. సాంబ్రాణి కడ్డీలు కూడా తీసుకోవాలండి. సాంబ్రాణి కడ్డీ, ఆయిల్స్, దీపపు కుందుల్లోకి మనము ఒత్తులు అనేవి తీసుకోవాలండి. శ్రావణ మాసంలో అత్యంత ప్రీతికరం అండి ఈ వ్రతము, వరలక్ష్మి వ్రతము. మనము 2 కొబ్బరికాయలు అనేవి తీసుకోవాలండి. ఒకటి కలసానికి, ఒకటి పూజ అయిన తర్వాత మనం కొట్టడానికి ఒక కొబ్బరికాయ తీసుకుంటామండి. గంధము, పసుపు కలిపిన అక్షింతలు, మనం చిల్లర డబ్బులు. ఆడవాళ్ళకి ఎంతో ప్రీతికరం అండి ఈ శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం అనేది. ప్రతి ఒక్కరూ తప్పకుండా అనేది చేసుకుంటూ ఉంటామండి. 4 వారాల్లో సెకండ్ వారం అనేది మనం వరలక్ష్మి వ్రతంగా మనం చేసుకుంటాము. కుదరని వాళ్ళు 4 వారాల్లో ఒక వారమైనా ఖచ్చితంగా అమ్మవారికి ఇలా కలసాలతో అమ్మవారి డెకరేట్ చేసుకుని చాలా చక్కగా అనేది నిర్వహిస్తూ ఉంటారండి. వీటితో పాటు మనం తమలపాకులు, అమ్మవారిని అలంకరించడానికి రకరకాల పుష్పాలు, హారతికి సాంబ్రాణి కడ్డీలు, కర్పూర బిళ్ళలు, మనం పూజ అంతా చదవటానికి వ్రతకల్ప పూజ అనే బుక్ దొరుకుతుందండి. శ్రీ వరలక్ష్మి వ్రత పూజ అన్ని చోట్ల దొరుకుతుంది, అవైలబిలిటీ. మనం తెచ్చుకోవచ్చు చక్కగా. అందులో విధి విధానాలు చక్కగా చెప్పబడినాయి అండి. మనం దాన్ని బట్టి చూసుకుని పూజా విధానం అంతా చక్కగా చేసుకోవచ్చు. తోరం అనేది కట్టుకోవడానికి తెల్ల తారబ్రీలు కూడా తీసుకుంటామండి. ఈ వరలక్ష్మి వ్రతంలో మనకి ముఖ్యంగా తీసుకోవాల్సింది ఈ తోరం అండి. అమ్మవారికి తోరము, మనకి మనం కట్టుకోవడానికి ఒక తోరము, మనకి ముత్తైదులకి ఇవ్వటానికి తోరాలు, ఇవన్నీ మనం తీసుకుంటామండి. తర్వాత ఏ పూజకైనా మొదటిగా మనం పసుపు వినాయకుడిని అనేది చేసుకుంటామండి.
చక్కగా తాంబూలం అనేది తీసుకుని పసుపు వినాయకుడిని చేసుకుని ఒక పువ్వు ప్రసాదంతో మనం స్వామివారిని అలంకరించాలండి. పూలు, పళ్ళు ఇవన్నీ మనం తాంబూలం ఇవ్వటానికి తీసుకోవాలండి. 2 రకాల పూలు, పళ్ళు ఇవన్నీ నేను తీసుకున్నానండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన కమల పువ్వు కూడా తీసుకున్నానండి. ధూపదీపాల కోసం మనం చక్కగా సువాసనాభరితమైన అగరబత్తులు తీసుకోవాలండి. వాటి కోసం మనం ఒక అగ్గిపెట్టి, కుంకుమ, పసుపు, గంధము, అక్షితలు, మనకి పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం అంతా చక్కగా ముందు రోజు శుభ్రపరచుకుని అక్కడ పెట్టుకోవాలండి అవసరమైనవన్నీ. ఇవన్నీ చేసుకోవడానికి ఒక కత్తిరి కూడా తీసుకున్నానండి. ఒక క్లాత్ కూడా మనం పక్కన ఉంచుకోవటం వల్ల చాలా మంచిదండి. అమ్మవారికి మనం సమర్పించే చీర, సారీ, తాంబూలము, గాజులు ఇవన్నీ పెట్టుకుని అమ్మవారి దగ్గర మనం ఉంచుకోవాలండి. ఒక బ్లౌజ్ పీసు, 2 బ్లౌజ్ పీసులు అనేవి తీసుకోవాలండి. ఒకటి కలసం కోసం, మరొకటి చీర మీద ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ పెట్టే మనం సమర్పించాలండి. తాంబూలము, పుష్పము ఇవన్నీ పెట్టి అమ్మవారికి చక్కగా సమర్పించాలండి. దీపారాజన కోసం చక్కటి దీపపు కుందులు తీసుకోవాలండి. మనం తాంబూలం ఇవ్వడానికి శనగలు అనేవి తీసుకోవాలండి. ముందు రోజు చక్కగా నానబెట్టిన శనగలు అనేవి మనం తీసుకోవాలండి. తాంబూలం ఇవ్వటంలో ఇది చాలా ప్రధానమండి శనగలు అనేవి. తోరం అండి, తోరం ఖచ్చితంగా పెట్టుకోవాలి. అమ్మవారికి ఒక తోరం, మనకు ఒక తోరం, ఇచ్చే వాళ్ళకి తోరాలు అనేవి మనం సిద్ధం చేసుకోవాలండి. చక్కగా పసుపు రాసుకుని మనము పూలు ఆకులతో కట్టి మనం పెట్టాలండి అక్కడ. తోరం తయారు చేయడానికి మనం 3 పోగులు కానీ, 5 పోగులు కానీ, 9 పోగులు కానీ తీసుకుని ఈ తోరం అనేది రెడీ చేసుకోవచ్చండి. అమ్మవారికి నేను ఇలాగా సుగంధ ద్రవ్యాలు, పూలు, పుష్పాలు, పళ్ళు ఇలాగా ప్రిపేర్ చేసుకుని చక్కగా అనేది సమర్పించానండి. తాంబూలం కోసం ఇలాగా ఇవ్వటం కోసం ఇలా సిద్ధం చేసుకున్నానండి. కాళ్ళకి రాయటానికి పసుపు, అక్షింతలు, గంధము, బొట్టు, పసుపు, వాళ్ళకి పెట్టడానికి ప్రసాదాలు, ఇవ్వటానికి తాంబూలాలు ఇలా సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారికి మనం చిన్న చిన్న గాజులు, మనం గొవ్వలు, ఇవన్నీ గురువింద వింజలు ఇవన్నీ అమ్మవారికి నేను సమర్పించానండి. తాంబూలానికి మాత్రం నేను అరటిపళ్ళుతో ఇలాగా గాజులు, వక్క ఇవన్నీ తమలపాకులో పెట్టి ఇలా సిద్ధం చేసుకున్నానండి.
లక్ష్మీ దీపం అనేది నేను చక్కగా అమర్చుకున్నానండి. మనకి లక్ష్మీ అమ్మవారి పూజ చేసినప్పుడు ఏనుగులు అనేవి ఖచ్చితంగా ఉంటే చాలా మంచిదండి. ఇంట్లో ఏనుగులు అనేవి ఉంటే అమ్మవారి పటం పక్కన కానీ కలసానికి కానీ పెట్టి చక్కగా అలంకరించుకుని దానికి ప్రసాదం అనేది సమర్పించుకుని బొట్టుతో నిండుగా అలంకరించుకుని చక్కగా అమ్మవారి పటము ఇలాగా అమ్మవారి కలసము ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ధూపదీపాల కోసం సామాగ్రి అంతా అమ్మవారిని అలంకరించడానికి మనకి ఇంట్లో ఉన్న నగలతో చక్కగా అమ్మని అనేది మనం అలంకరించుకోవాలండి. మన దగ్గర ఉన్న వస్తువులతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. తోరణం కోసం మనం మామిడాకులు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలండి కలసంలోకి వాటిలోకి. మనకి ఇవ్వండి పూజా సామాగ్రి అంతా మనం చక్కగా తీసుకుని అమ్మని చక్కగా అలంకరించుకుని వ్రతాన్ని చాలా నిండు మనసుతో ఆహ్లాదంతో ఆనందంతో మనం పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.